Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం ఫోర్త్ నవంబర్ యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ను డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ని బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో మనము ఈ డైలీ current affairs యొక్క పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు current affairs రిలేటెడ్గా ఎన్వైర్న్మెంట్లో ఇంపార్టెంట్ ఇష్యూ అయిన ప్రాజెక్ట్ చీతా అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, ప్రాజెక్ట్ చీతా అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఎందువలన అంటే భారతదేశం అనేది బాట్స్వానా నుంచి ఎనిమిది చిరుతలను తీసుకురావడానికి సిద్ధమవడం జరుగుతుంది. ఓకే, భారతదేశం అనేది తాజాగా రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నాటికి బాట్స్వానా నుండి ఎనిమిది చిరుతలను తీసుకురావడానికి సిద్ధమవడం జరుగుతుంది. అందువల్ల ఈ ప్రాజెక్ట్ చీతా అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మన అందరికీ తెలుసు, యాక్చువల్గా పంతొమ్మిది వందల యాభై రెండులో భారతదేశంలో ఈ చీతాలు అనేది అంతరించిపోవడం జరిగింది. ఓకే, పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి కూడా భారతదేశంలో ఎటువంటి చిరుతలు కూడా లేకపోవడం జరిగింది. అందువల్ల భారతదేశం అనేది ఇంటర్నేషనల్ దేశాలతో కొలాబరేషన్ అయి చీతాలను ఇంటర్ లొకేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే తొలిసారిగా రెండు వేల ఇరవై రెండులో మనకి ఫేజ్ వన్ ప్రాజెక్ట్ చీతాలో భాగంగా నమీబియా నుంచి ఎనిమిది చీతాలను ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. నమీబియా నుంచి ఎనిమిది చీతాలను తీసుకురావడం జరిగింది. వీటిని కూనో నేషనల్ పార్క్లో ప్లేస్ చేయడం జరిగింది. దీని తర్వాత సౌత్ ఆఫ్రికా నుంచి పన్నెండు చీతాలను తీసుకురావడం జరిగింది. ఓకే, సెకండ్ ఫేజ్లో సౌత్ ఆఫ్రికా నుంచి పన్నెండు చీతాలను తీసుకురావడం జరిగింది. వీటిని కూడా కూనో నేషనల్ పార్క్లోనే ప్లేస్ చేయడం జరిగింది. తాజాగా ఫేజ్ త్రీలో భాగంగా బాట్స్వానా నుంచి, ఆఫ్రికాలోని బాట్స్వానా నుంచి ఎనిమిది చిరుతలను తీసుకురావడానికి భారతదేశం అనేది రెడీ అవ్వడం జరిగింది. అందువల్ల మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ప్రాజెక్ట్ చీతా అనేది కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాజెక్ట్ చీతాలో భాగంగా తొలిసారిగా భారత ప్రభుత్వం అనేది రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై రెండులో నమీబియా నుండి ఎనిమిది చిరుతలను తీసుకురావడం జరిగింది. దీని తర్వాత సౌత్ ఆఫ్రికా నుంచి పన్నెండు చీతాలను తీసుకురావడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటి అంటే పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి అంతరించిపోయిన చిరుతలను తిరిగి భారతదేశం యొక్క ల్యాండ్ మాస్లో ప్రవేశపెట్టడం ఈ ఇనిషియేటివ్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, అగైన్ భారతదేశంలో ఈ చీతాలను తిరిగి ప్రవేశపెట్టేందుకు ఈ ప్రాజెక్ట్ చీతాను తీసుకురావడం జరిగింది. ఇది గడ్డి భూముల పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరించడం జరుగుతుంది మరియు జీవ వైవిధ్యాన్ని పెంచడం, ఆహార మాంసాహారుల సమతుల్యతను స్థాపించడంలో ఈ చీతాస్ అనేవి చాలా కీలకమైన రోల్స్ అనేవి పోషించడం జరుగుతుంది. ప్రపంచ చిరుత సంరక్షణకి ఇది మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అంతరించిపోతున్న ఈ చిరుతలను సంరక్షించడంలో భారతదేశం అనేది చాలా కీలకమైన రోల్ అనేది పోషించడం జరుగుతుంది. దీని యొక్క ప్రస్తుత స్టేటస్, కరెంట్ స్టేటస్ మనం అబ్జర్వ్ చేస్తే భారతదేశంలోని కూనో మరియు గాంధీ సాగర్ వన్యప్రాణుల అభయారణ్యాల్లో టోటల్గా ఇరవై ఏడు చిరుతలు ఉండడం జరిగింది. ఓకే, యాక్చువల్గా మనం అనేది ఇరవై చిరుతలను ఇంపోర్ట్ చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు వీటి యొక్క జనాభా అనేది ఎంతటికి పెరగడం జరిగింది అంటే ఇరవై ఏడుకు పెరగడం జరిగింది. యాక్చువల్గా ఇందులో పన్నెండు అనేవి చనిపోవడం జరిగింది. అరౌండ్ పన్నెండు చిరుతలు అనేవి చనిపోవడం జరిగింది. ఈ పన్నెండు చిరుతలు చనిపోగా అరౌండ్ ఇరవై ఏడు చిరుతలు అనేవి ప్రస్తుతం భారతదేశంలో ఉండడం జరిగింది. ఓకే, వీటిలో అరౌండ్ పదహారు చిరుతలు అనేవి స్థానికంగానే జన్మించడం జరిగింది. ఓకే, పదహారు చిరుతలు కేవలం మన భారతదేశంలోనే జన్మించడం జరిగింది. దీని యొక్క శాస్త్రీయ నామాన్ని మనం అబ్జర్వ్ చేస్తే ఎసినోనిక్స్ జుబాటస్. దీని యొక్క శాస్త్రీయ నామం ఏమిటి అంటే ఎసినోనిక్స్ జుబాటస్. దీని యొక్క ఐయుసిఎన్ స్టేటస్ మనం అబ్జర్వ్ చేస్తే ఆఫ్రికా చిరుతలు అనేవి వల్నరబుల్ గాను, అదే ఏషియా చిరుతలు అనేవి క్రిటికల్లీ ఎండేంజర్గా ఉండడం జరిగింది. ఓకే, ఆఫ్రికా చిరుతలు అయితే వల్నరబుల్ స్టేటస్లో ఉండడం జరిగింది. అదే ఏషియన్ చిరుతలు అయితే క్రిటికల్లీ ఎండేంజర్ స్టేటస్లో ఉండడం జరిగింది. మన ఎగ్జామ్ పెర్స్పెక్టివ్లో దీని యొక్క ఐయుసిఎన్ స్టేటస్ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. తాజాగా ఇది ఎందువల్ల వార్తల్లో నిలవడం జరిగింది అంటే భారతదేశం అనేది బాట్స్వానా నుంచి మరొక ఎనిమిది చిరుతలను తీసుకురావడానికి సిద్ధమవడం వల్ల ఈ ప్రాజెక్ట్ సీత అనేది ఎగైన్ వార్తల్లో నిలవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలోనే అతి పెద్ద మ్యూజియం అనేది తాజాగా ఈజిప్ట్లో ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, ప్రపంచంలోనే ఇది అతి పెద్ద మ్యూజియం. ఇది ఎక్కడ ప్రారంభం అవ్వడం జరిగింది అంటే ఈజిప్ట్లోని కైరో ప్రాంతంలో దీన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ మ్యూజియం అనేది ఏ దేశంలో ఉంది అంటే ఈజిప్ట్లో ఉంది. దీన్ని ఎవరు ప్రారంభించారంటే తాజాగా ఈజిప్ట్ ప్రెసిడెంట్ అయిన అబ్దుల్ ఫతా ఎల్సిసి గారు తాజాగా ఈ అతి పెద్ద మ్యూజియాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికోసం అరౌండ్ ఎనిమిది వేల కోట్లను ఖర్చు చేయడం జరిగింది. దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఈ మ్యూజియంను నిర్మించడం జరిగింది. ఓకే, దాదాపు ఇరవై సంవత్సరాల పాటు ఈ మ్యూజియంను కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దీనికోసం ఎనిమిది వేల కోట్లను వ్యయంగా ఖర్చు చేయడం జరిగింది. దీన్ని ఎవరు ప్రారంభించారంటే ఈజిప్ట్ అధ్యక్షుడైన అబ్దుల్ ఫతా ఎల్ సిసి గారు తాజాగా ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్యాంశాలు మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని గ్రాండ్ ఈజిప్షియన్ మ్యూజియంగా పిలవడం జరుగుతుంది. ఓకే, దీన్ని గ్రాండ్ ఈజిప్షియన్ మ్యూజియంగా కూడా పిలవడం జరుగుతుంది. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద పురాతత్వ మ్యూజియం. ఇది ప్రపంచంలోనే అతి పెద్ద మ్యూజియం. ఇది గిజా పిరమిడ్ల సమీపంలో అరౌండ్ ఇరవై నాలుగు వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో దీన్ని నిర్మించడం జరిగింది. ఓకే, మనకి తెలుసు ఈ గిజా పిరమిడ్స్ అనేవి ఈజిప్ట్లో ఉండడం జరిగింది. ఈ గిజా పిరమిడ్స్ కు సమీపంలోనే ఈ మ్యూజియంను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మ్యూజియంలో అరౌండ్ యాభై వేల కంటే ఎక్కువ కళాఖండాలను ప్రదర్శనలో ఉంచడం జరిగింది. మరొక ఇంపార్టెంట్ ఇష్యూని ఇక్కడ అబ్జర్వ్ చేస్తే ఈజిప్ట్కి చెందిన ఫరో తుతున్ కామన్కు సంబంధించిన ఐదు వేల కళాఖండాలను ప్రత్యేకంగా ఈ మ్యూజియంలో ప్రదర్శించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ప్రపంచంలోనే అతి పెద్ద మ్యూజియాన్ని ఎక్కడ ప్రారంభించడం జరిగింది అంటే ఈజిప్ట్లో ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్, ప్రపంచంలో తొలి తరాల ధూమపాన నిషేధం చేసిన దేశంగా మాల్దీవులు అనేది వార్తల్లో నిలవడం జరిగింది. మాల్దీవులు ప్రపంచంలోనే మొదటి పొగరహిత తరం స్మోక్ ఫ్రీ జనరేషన్ చట్టాన్ని అమల్లోకి తెచ్చి చరిత్రను సృష్టించడం జరిగింది. ఈ నిషేధం అనేది ఎవరికి వర్తించడం జరుగుతుంది అంటే రెండు వేల ఏడు జనవరి తర్వాత జన్మించిన ప్రతి వ్యక్తి కూడా ఇప్పుడు పొగాకు ఉత్పత్తులను కొనడం, వాడడం లేదా అమ్మడం పూర్తిగా నిషేధించడం జరిగింది. అంటే రెండు వేల ఏడు జనవరి ఒకటి తర్వాత జన్మించిన ప్రతి వ్యక్తి కూడా పొగాకును కన్జంప్షన్ చేయడం అనేది నిషేధంగా తీసుకురావడం జరిగింది. దీన్ని ఎప్పటి నుంచి అమల్లోకి తీసుకురావడం జరిగింది అంటే నవంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ చట్టాన్ని మాల్దీవులు అమల్లోకి తీసుకురావడం జరిగింది. ప్రపంచంలోనే తొలిసారిగా ఇట్లాంటి చట్టాన్ని తీసుకొచ్చిన దేశంగా మాల్దీవులు అనేది వార్తల్లో నిలవడం జరిగింది. ఓకే, మాల్దీవులు అనేది ప్రపంచంలోనే తొలి తరాల ధూమపాన నిషేధాన్ని ఒక చట్టంగా తీసుకురావడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఇష్యూ అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ప్రపంచవ్యాప్తంగా వన్ బిలియన్కు పైగా అంటే వంద కోట్లకు పైగా ధూమపానులు ఉండడం జరిగింది. ప్రతి సంవత్సరం సుమారు అరౌండ్ ఎనభై లక్షల మరణాలు అనేవి కేవలం పొగాకు వల్లే జరగడం జరుగుతుంది. ఓకే, కేవలం పొగాకు వల్లే ప్రతి సంవత్సరం కూడా ఎనభై లక్షల మరణాలు అనేవి సంభవించడం జరుగుతుంది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇండెక్స్ మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదు అవార్డులను ప్రకటించడం జరిగింది. ఈ అవార్డులో ముఖ్యంగా భారతదేశంలోనే అత్యంత మురికి నగరంగా మదురై అనేది అగ్రస్థానంలో ఉండడం జరిగింది. ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదులో ముఖ్యంగా మురికి నగరాలను ప్రస్తావించడం జరిగింది. భారతదేశంలో అత్యంత మురికి చెత్త నగరంగా మదురై అనేది అగ్రస్థానంలో ఉండడం జరిగింది. స్వచ్ఛ భారత్ మిషన్ కింద విడుదలైన ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ రెండు వేల ఇరవై ఐదు నివేదికలో భారత పట్టణ పరిశుభ్రత స్థితిని మరొకసారి వెలుగులోకి తీసుకురావడం జరిగింది. అంటే ఈ నివేదికలో ముఖ్యంగా భారతదేశం యొక్క పట్టణాల్లో పరిశుభ్రత యొక్క స్టేటస్ను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఈ రిపోర్ట్లో పెద్ద మెట్రో నగరాలు అనేవి ఈ పరిశుభ్రతను నిలబెట్టుకోవడంలో విఫలమవడం జరిగింది. ఓకే, మేజర్గా పెద్ద బిగ్ మెట్రోపాలిటన్ సిటీస్ అనేవి ఈ పరిశుభ్రత నిలబెట్టుకోవడంలో విఫలమవడం జరిగింది. భారతదేశంలో అత్యంత మురికి నగరంగా మదురై అనేది నిలవడం జరిగింది. టాప్ ఫైవ్ నగరాలను అబ్జర్వ్ చేస్తే టాప్లో మదురై ఉండగా లుధియానా, చెన్నై, రాంచీ, బెంగళూరు అనేవి టాప్ ఫైవ్లో ఉండడం జరిగింది. ఓకే, మురికి నగరాలుగా టాప్ ఫైవ్లో ఈ ఐదు సిటీస్ కూడా ఉండడం జరిగింది. పర్టికులర్గా ఇక్కడ ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ మనం అబ్జర్వ్ చేస్తే ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ అనేది స్వచ్ఛ భారత్ మిషన్ అర్బన్ కింద గృహ నిర్మాణ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రతి సంవత్సరం నిర్వహించే పరిశుభ్రత సర్వేలో వీటిని విడుదల చేయడం జరుగుతుంది. అంటే ఏ మినిస్ట్రీ ఈ నివేదికను విడుదల చేయడం జరుగుతుంది అంటే గృహ నిర్మాణ మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ నివేదికను విడుదల చేయడం జరుగుతుంది. ఇది దేశవ్యాప్తంగా నాలుగు వేలకు పైగా పట్టణ స్థానిక సంస్థలను పరిశీలించి పరిశుభ్రత ప్రమాణాలు ఆధారంగా ఈ రిపోర్ట్ను విడుదల చేయడం జరుగుతుంది. భారతదేశంలో అత్యంత మురికి నగరాలుగా రెండు వేల ఇరవై ఐదు నాటికి మొదటి స్థానంలో Madurai, second Ludhiana, third Chennai, fourth Ranchi, fifth Bengaluru అనేవి ఉండడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో టాప్లో ఏ సిటీ ఉన్నదనేది మనకి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఈ బెంగళూరు అనేది తాజాగా ప్రత్యేకమైన చెత్త డంపింగ్ ఉత్సవాన్ని తీసుకురావడం జరిగింది. ఓకే, తాజాగా బెంగళూరు అనేది ప్రత్యేకమైన ఈ చెత్త డంపింగ్ ఫెస్టివల్ను ప్రారంభించడం జరిగింది. ఈ చెత్త డంపింగ్ ఉత్సవాన్ని ఏ సిటీ ఇక్కడ ప్రారంభించడం జరిగింది అంటే బెంగళూరు అనేది దీన్ని ప్రారంభించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ చెత్త డంపింగ్ ఉత్సవం అనేది మనకి చాలా ఇంపార్టెంట్. తాజాగా బెంగళూరు అనేది ఈ చెత్త డంపింగ్ ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. మనకి ఈ ఇండెక్స్లో బెంగళూరు అనేది ఫిఫ్త్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఓకే, అత్యంత మురికి ప్రాంతంగా బెంగళూరు అనేది ఫిఫ్త్ పొజిషన్లో ఉండడం జరిగింది. ఈ చెత్త పట్ల అవగాహన తీసుకొచ్చేందుకు తాజాగా బెంగళూరు అనేది ఈ చెత్త డంపింగ్ ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది. నగరాల్లో పెరుగుతున్న చెత్త సమస్యను ఎదుర్కొని ప్రజల్లో బాధ్యతాయుతమైన వ్యర్థ నిర్వహణ పట్ల అవగాహన పెంచడానికి తాజాగా గ్రేటర్ బెంగళూరు అథారిటీ మరియు Bengaluru solid waste management limited వాళ్ళు సంయుక్తంగా ఈ గార్బేజ్ డంపింగ్ ఫెస్టివల్ అనే వినూత్న ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఓకే, ఈ గార్బేజ్ డంపింగ్ ఫెస్టివల్ను ఎవరు ప్రారంభించారు అంటే బెంగళూరు వాళ్ళు దీన్ని ప్రారంభించడం జరిగింది. ఈ ఫెస్టివల్ యొక్క అంటే ఈ చెత్త డంపింగ్ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఈ చెత్తపై పౌరులకి అవగాహన తీసుకురావడం కోసం ఈ ఫెస్టివల్ను తీసుకురావడం జరిగింది. ఓకే, ఈ చెత్తపై ఈ వేస్ట్ మేనేజ్మెంట్పై పౌరులకు అవగాహన తీసుకురావడం కోసం ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. ఇది నగర పరిశుభ్రత పట్ల ప్రజలు జవాబుతరాన్ని పెంచడం కోసం ఈ ఉత్సవాన్ని తీసుకురావడం జరిగింది. దీంతో పాటుగా చెత్తను కేవలం నిర్దేశిత ప్రదేశాల్లో మాత్రమే పారవేయాలని ఒక సూత్రాన్ని బలపరుస్తూ ఈ ప్రచారాన్ని తీసుకురావడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ అవార్డ్స్ను అబ్జర్వ్ చేస్తే తాజాగా సునీల్ కాంత్ ముంజల్కు ఫ్రాన్స్లో అత్యుత్తమ గౌరవమైన Chevalier de l'Ordre National du Merite అవార్డును గెలుపొందడం జరిగింది. ఓకే, ఈ ఫ్రాన్స్ యొక్క అత్యుత్తమ అవార్డును ఎవరు గెలుపొందడం జరిగింది అంటే సునీల్ కాంత్ ముంజల్ గారు గెలుపొందడం జరిగింది. ఇతను హీరో ఎంటర్ప్రైజెస్కు చైర్పర్సన్ గాను మరియు సెరెండిపిటీ ఆర్ట్స్ ఫౌండేషన్కు వ్యవస్థాపకుడుగా కూడా ఉండడం జరిగింది. ఇతని యొక్క నేమ్ ఏమిటి అంటే సునీల్ కాంత్ ముంజల్. తాజాగా ఫ్రాన్స్ యొక్క అత్యుత్తమ పౌర గౌరవాల్లో ఒకటైన ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ అవార్డ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ అవార్డును ఫ్రాన్స్ రాయబారి అయిన థియరీ మాథవ్ గారు న్యూఢిల్లీలోని ఫ్రెంచ్ ఎంబసీలో ప్రదానం చేయడం జరిగింది. ఈ అవార్డును ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల అరవై మూడులో అప్పటి ఫ్రాన్స్ అధ్యక్షుడైన చార్లెస్ డి గాల్ చేత ఈ అవార్డును స్థాపించడం జరిగింది. ఈ అవార్డును ముఖ్యంగా ఎవరికి ఇవ్వడం జరుగుతుంది అంటే ఫ్రాన్స్ అధ్యక్షులకు కానీ లేదా దేశానికి లేదా ప్రపంచానికి విశిష్టమైన సేవలను అందించిన వ్యక్తులకు ఈ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డు అనేది ఫ్రాన్స్లో రెండవ అత్యుత్తమ పౌర గౌరవం. ఓకే, ఈ అవార్డు అనేది ఫ్రాన్స్లో రెండవ అత్యుత్తమ పౌర గౌరవం. తాజాగా ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే సునీల్ కాంత్ ముంజల్ గారు ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ అవార్డును అబ్జర్వ్ చేస్తే తాజాగా జావేద్ అఖ్తర్కు రెండు వేల ఇరవై ఐదుకు గాను శిక్షా ఓ అనుసంధాన్ సాహిత్య సమ్మాన్ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఈ శిక్షా ఓ అనుసంధాన్ సాహిత్య సమ్మాన్ అవార్డును రెండు వేల ఇరవై ఐదుకు గాను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే జావేద్ అఖ్తర్ గారు రెండు వేల ఇరవై ఐదుకు గాను గెలుచుకోవడం జరిగింది. ఈ సాహిత్య సమ్మాన్ అవార్డును ఎవరు ఇస్తారు అంటే ఎస్ఓఏ శిక్షా ఓ అనుసంధాన్ డీమ్డ్ టు బి యూనివర్సిటీ, భువనేశ్వర్ చెందిన ఈ యూనివర్సిటీ అనేది ఈ సాహిత్య సమ్మాన్ అవార్డును ఇవ్వడం జరుగుతుంది. ఈ అవార్డును భారతీయ సినిమా మరియు సాహిత్య రంగాల్లో అత్యుత్తమ మరియు జీవితకాల కృషి చేసినందుకు గాను ప్రముఖ గేయ రచయిత, కవి మరియు స్క్రీన్ రైటర్ అయిన జావేద్ అఖ్తర్ గారికి రెండు వేల ఇరవై ఐదుకు గాను ఇవ్వడం జరిగింది. ఇక్కడ పర్టికులర్గా జావేద్ అఖ్తర్ గురించి అబ్జర్వ్ చేస్తే ఇతను బాలీవుడ్కి చెందిన ప్రసిద్ధి గేయ రచయిత, కవి మరియు కథా రచయిత. ఇతను భారతీయ సినిమా మరియు సాహిత్య రంగాలపై అత్యంత ప్రభావం చూపిన వ్యక్తిగా కూడా నిలవడం జరిగింది. తాజాగా రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ సాహిత్య సమ్మాన్ అవార్డును ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే జావేద్ అఖ్తర్ గెలుచుకోవడం జరిగింది. జావేద్ అఖ్తర్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పద్మశ్రీని, రెండు వేల ఏడులో పద్మభూషణ్ కూడా గెలుచుకోవడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో ఇతనికి సాహిత్య అకాడమీ కూడా రావడం జరిగింది. ఓకే, ఈ సాహిత్య అకాడమీ అవార్డును కూడా రెండు వేల పద్నాలుగులో ఇతను గెలుచుకోవడం జరిగింది. ఇక్కడ మనకి ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎస్ఓఏ సాహిత్య సమ్మాన్ గురించి అబ్జర్వ్ చేస్తే దీన్ని ప్రతి సంవత్సరం భువనేశ్వర్కి చెందిన ఈ ఎస్ఓఏ డీమ్డ్ యూనివర్సిటీ వాళ్ళు అందజేయడం జరుగుతుంది. ముఖ్యంగా రచయితలు, కవులు మరియు ఆలోచన పరులకి ఈ అవార్డును అందించడం జరుగుతుంది. ఇది మూడవ ఎడిషన్. ఓకే, రెండు వేల ఇరవై ఐదులో ఇది మూడవ అవార్డు. ఓకే, మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ రెండు వేల ఇరవై ఐదు కానీ ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే జావేద్ అఖ్తర్ గారు గెలుచుకోవడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఈవెంట్స్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా సర్వో సుర్జిత్ హాకీ టోర్నమెంట్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకే, నలభై రెండో ఎడిషన్ అనేది తాజాగా ఈ హాకీ రిలేటెడ్గా ఉన్న ఈ టోర్నమెంట్ అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఈ టోర్నమెంట్లో ఎవరు గెలవడం జరిగింది అంటే ఇండియన్ ఆయిల్ ముంబై వాళ్ళు గెలవడం జరిగింది. ఓకే, ఈ నలభై రెండవ ఎడిషన్ యొక్క సర్వో సుర్జిత్ హాకీ టోర్నమెంట్ను ఎవరు గెలుపొందడం జరిగింది అంటే ఇండియన్ ఆయిల్ ముంబై వాళ్ళు గెలుపొందడం జరిగింది. ఫైనల్ అనేది ఎక్కడ జరిగింది అంటే పంజాబ్లోని జలాంధర్లో ఈ ఫైనల్ ఈవెంట్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ ఫైనల్లో Indian Oil Mumbai versus Indian Railways మధ్య మ్యాచ్ అనేది జరిగింది. ఇందులో ఇండియన్ ఆయిల్ ముంబై అనేది రెండు ఒకటి తేడాతో ఇండియన్ రైల్వేస్ను ఓడించడం జరిగింది. ఫైనల్స్లో ఇండియన్ ఆయిల్ ముంబై అనేది గెలుపొందడం జరిగింది. వరుసగా ఈ ఇండియన్ ఆయిల్ ముంబై అనేది మూడవ సంవత్సరం ఈ టైటిల్ను గెలుపొందడం జరిగింది. ఓకే, వరుసగా హ్యాట్రిక్గా ఇండియన్ ఆయిల్ ముంబై అనేది గెలుపొందడం జరిగింది. మొత్తం మీద ఏడవసారి ఈ సుర్జిత్ హాకీ ట్రోఫీ విజేతగా నిలవడం జరిగింది. ఓకే, నలభై రెండు ఎడిషన్లో టోటల్గా ఏడు సార్లు ఈ ఇండియన్ ఆయిల్ ముంబై అనేది గెలుపొందడం జరిగింది. ఈ సుర్జిత్ హాకీ టోర్నమెంట్ గురించి మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని ఎప్పుడు స్థాపించడం జరిగింది అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్థాపించడం జరిగింది. దీన్ని సుర్జిత్ హాకీ సొసైటీ జలంధర్ వాళ్ళు నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ప్రతి ఏటా జలంధర్కు చెందిన ఈ సుర్జిత్ హాకీ సొసైటీ వారు ఈ టోర్నమెంట్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ నలభై రెండవ ఎడిషన్లో ఎవరు గెలుపొందడం జరిగింది అంటే ఇండియన్ ఆయిల్ ముంబై వాళ్ళు గెలుపొందడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఫిట్ ఇండియా ఐకాన్లుగా రోహిత్ శెట్టి, హర్భజన్ సింగ్, సైనా నెహ్వాల్ను గౌరవించడం జరిగింది. ఓకే, ఫిట్ ఇండియా ఐకాన్లుగా ఎవరిని గౌరవించడం జరిగింది అంటే రోహిత్ శెట్టి, హర్భజన్ సింగ్, సైనా నెహ్వాల్ను గౌరవించడం జరిగింది. డాక్టర్ మన్సుఖ్ మాండవ్య ప్రధాన అతిథిగా ఈ ఫిట్ ఇండియా ఈవెంట్ను నిర్వహించడం జరిగింది. ఓకే, ఈ ఫిట్ ఇండియా ఈవెంట్లో ముఖ్య ఐకాన్లుగా రోహిత్ శెట్టి, హర్భజన్ సింగ్, సైనా నెహ్వాల్ను ఇక్కడ గౌరవించడం జరిగింది. నవంబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బాలీవుడ్ చిత్ర నిర్మాత అయిన రోహిత్ శెట్టి, క్రికెటర్ అయిన హర్భజన్ సింగ్ మరియు ఒలింపిక్ పతాక విజేత మరియు బ్యాడ్మింటన్ ప్లేయర్ అయిన సైనా నెహ్వాల్ను ఫిట్ ఇండియా ఐకాన్లుగా ఇక్కడ గౌరవించడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఫిట్ ఇండియా ఐకాన్లుగా ఎవరిని గౌరవించడం జరిగింది అంటే ఈ త్రీ పర్సనాలిటీస్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ ఫిట్ ఇండియా మిషన్ మనం అబ్జర్వ్ చేస్తే దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. ఓకే, దీన్ని రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది. దీని యొక్క స్లోగన్ ఏమిటి అంటే ఫిట్నెస్కి అదాత్ ఇండియాకి ఇబాదత్ అనే స్లోగన్తో ఈ ఫిట్ ఇండియా మిషన్ను రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే శారీరక, మానసిక మరియు సామాజిక ఫిట్నెస్ను జీవితంలో భాగంగా చేసుకోవడం ఈ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకే, ఈ మిషన్ అనేది రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదులో ఈ ఫిట్ ఇండియా ఐకాన్లుగా ఎవరిని గౌరవించడం జరిగింది అంటే రోహిత్ శెట్టి, హర్భజన్ సింగ్ మరియు సైనా నెహ్వాల్ను గౌరవించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ పర్సనాలిటీస్ని అబ్జర్వ్ చేస్తే తాజాగా ప్రఖ్యాత సాహితీవేత్త అయిన రామ్ దరాస్ మిశ్రా గారు మరణించడం జరిగింది. నూట ఒక్క ఏళ్ల వయసులో ఈ రామ్ దరాస్ మిశ్రా గారు మరణించడం జరిగింది. ఇతను కవి, రచయిత, సాహిత్య విమర్శకుడు మరియు విద్యావేత్త. తాజాగా నూట ఒక్క ఏళ్ల వయసులో మరణించడం జరిగింది. ఇతను పంతొమ్మిది వందల ఇరవై నాలుగు ఆగస్టు పదిహేనవ రోజున జన్మించడం జరిగింది. ఇతనికి రెండు వేల ఇరవై ఐదులో పద్మశ్రీ అవార్డును కూడా గెలుచుకోవడం జరిగింది. ఓకే, ఇతనికి రెండు వేల ఇరవై ఐదులో పద్మశ్రీ అవార్డుతో బహుకరించడం కూడా జరిగింది. తాజాగా ఇతను మరణించడం జరిగింది. ఇతని యొక్క నేమ్ ఏమిటి అంటే రామ్ దరాస్ మిశ్రా. ఏ రంగానికి చెందిన పర్సనాలిటీ అంటే కవి, రచయిత మరియు ఒక విద్యావేత్త. తాజాగా నూట ఒక్క ఏళ్ళ వయసులో మరణించడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ english అండ్ telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్లో ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేస్తున్నాం. Thank you thank you for watching.